హాయ్ హలో, ఈరోజు చికెన్ కర్రీ. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, ఆయిల్. ఇది కొంచెం రెడ్డిష్కి వేగిన తర్వాత దీంట్లో వచ్చేసి కొంచెం లవంగం, చెక్క. అంటే నేను అల్లం వెల్లిగడ్డలో ఏమీ వేయలేదు, ఉట్టి అల్లం వెల్లిగడ్డే నూరిన. అందువల్ల కొంచెం చెక్కను, కొంచెం లవంగాలు, రెండు యాలకులు వేద్దాము. ఇది వేగినాక ఇదిగోండి వేగిపోయింది, మంచిగా వేగింది చూసారా. వేయండి, కొంచెం సాజీరా వేసాను, చెక్క, లవంగాలు, యాలకులు. ఇదిగండి వేగుతుంది మంచిగా. ఆనియన్స్ ఎంత నీట్గా వేగితే అంత టేస్ట్గా అనిపిస్తుంది కర్రీ, ఈ చికెన్ కర్రీ అయితే. ఈరోజు మీరు కూడా వండుకున్నారా చికెన్? చికెన్ వేసేసుకుందాం. స్కిన్ తోటి తీసుకురామని చెప్పాను ఈరోజు, ఎందుకంటే స్కిన్లెస్ రోజు తింటున్నాం కదా, ఒకసారి స్కిన్తో తిందాము, ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని తెచ్చాను. చూద్దాం ఎలా ఉంటుందో వండిన తర్వాత, తిన్న తర్వాత చెప్తాను. ఇది కొద్దిగా మంచిగా వాటర్ పోయే వరకు మగ్గిన తర్వాత అప్పుడు అల్లం వెల్లిగడ్డ వేస్తాను. చూడండి, అంటే చికెన్ అనేది ఎన్ని వెరైటీలైనా చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగైనా వండుకోవచ్చు. కర్రీలు టమాటా వేసుకుని, దోసకాయ వేసుకుని, ఏదైనా. ఒక 10 మినిట్స్ మగ్గాలి.
అది నీళ్ళు రాలే కింద పెట్టినా.
మర్చిపోయాడు. ఇప్పుడు పసుపు వేసుకుందాం కొద్దిగా. తర్వాత గండు ఉప్పు వేద్దాం.
బిందెలేసి కళాయికి బిందెలేసి బిందెలేసి చల్లగా.
ఇది కొద్దిగా మగ్గాలి. మగ్గితే అల్లం వెల్లిగడ్డ.
అట్లా రావు, కొద్దిగా నీళ్ళు పోసి పెట్టు.
చూసారా నీళ్ళన్నీ వచ్చేసినాయి. మీకు వెరైటీస్ ఏమైనా వస్తే నాకు కామెంట్ చేయరా, చికెన్లో వెరైటీస్ ఏమైనా వచ్చుంటే. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేద్దాం. అల్లం వెల్లిగడ్డ వేసేసరికి ఆ ఫ్లేవరే వేరండి అసలు, ఆ స్మెల్. అందుట్లో మేము అల్లం వెల్లిగడ్డ కొనుక్కొచ్చింది కాదండి, ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకున్నది. ఎప్పటికప్పుడే చేసుకుంటాము, అందుకే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మగ్గుతుంది, ఒక 10 మినిట్స్ మగ్గితే చూద్దాం. సూపర్ స్మెల్ కూడా చాలా బాగుంది. కారం కొద్దిగా ఎక్కువే తింటామండి, మరీ ఎక్కువ అంటే ఎక్కువ కాదు, కొంచెం. చూసారా ఎంత కలర్ఫుల్గా అయిందో కారం వేసిన. ఇది ఒక్క 10 మినిట్స్ చూద్దాం. దీంట్లో అసలు వాటర్ కూడా పోయవసరం లేదు, కానీ కొద్దిగా పోస్తా అండి. చెప్పాను కదా ఎప్పుడూ ఒక వెరైటీ కాకోకుండా చికెన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. దగ్గరగా అయింది, కొద్దిగా ఉప్పు వేద్దాం. ఉప్పు తగ్గిపోయింది. కొంచెం ధనియాల పొడి కొద్దిగా వేద్దాం.
చికెన్ కర్రీ రెడీ. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. చూసారా, మంచిగా గ్రేవీ గ్రేవీగా.